హాయ్ అండి అందరికీ. అమ్మ ఉగ్గు తయారీ విధానం ఎలా చేసుకుంటారో ఏంటో ఈ వీడియోలో చూసేయండి, మీకు చూపిస్తా. చిన్నపిల్లలకి మామూలు బయట కొని పెట్టే దానికన్నా ఇంట్లో ఇలా తయారు చేసుకొని స్టోర్ చేసుకొని పిల్లలకి పెడుతూ ఉంటే చాలా మంచిదనమాట. ఎందుకంటే బయట ఏమేమి కలుపుతున్నారో మనకు తెలియదు. మన చేతులతో మనం పిల్లలకి ఇలా చేసుకొని పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. గుండుబాబు కూడా సేమ్ ఇలానే పెడితే ఎంత బుద్ధిగా ఉండి చాలా లావుగా ఉండేవాడు అనమాట. ఇప్పుడంటే పాడైపోయాడు. అలానే మా పాప కూడా సేమ్ నేను అలానే చేసి పెడుతున్నా. ఏమేం ఏమేమి వేస్తున్నాను ఏంటి ఈ వీడియోలో చూసేయండి. ఏడో నెల అంటే ఆరు నెలలు పూర్తి వెళ్ళిపోయి ఏడో నెలలోకి వస్తారనిగా ఇటువంటివి పెట్టాలన్నమాట. సంవత్సరం దాకా పర్వాలేదు, అక్కడి నుంచి తర్వాత అన్నీ ఏడో నెల వచ్చిందంటే కొంచెం కొంచెం అన్నీ కూడా తింటూ ఉంటారనమాట. అలానే ఇవి కూడా పెడుతూ ఉంటే పిల్లలకి హెల్త్ అయితే చాలా మంచిగా ఉంటుంది. అలానే ఈ వీడియోలో చూసేయండి. తయారు చేసుకునే విధాలు పప్పులు అవి ఏమేమి వాడానో ఈ వీడియోలో చూసేయండి. అలానే బియ్యం, మినప్పప్పు, కందిపప్పు, పెసరపప్పు, డాల్పప్పు అంటారు కదా, అలానే జీ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఏదో అంటారు, అది నాకు తెలీదు. అలానే అవన్నీ మంచిగా కడిగేసుకొని కొంచెం ఫ్యాన్ కింద ఆరబెట్టుకుంటే సరిపోతుంది. తడంతా పోయిన తర్వాత పెనం మీద పెట్టుకొని వేపుకుంటే సరిపోతుంది అనమాట. అవి వేగే కొ పెనం మీద వేసి వేపుతూ ఉంటుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. అలానే మా పిల్లలకైతే మాత్రం గుండుబాబు అయితే చాలా ఇష్టంగా తినేవాడు. కొంచెం నెయ్యి వేసి సాల్ట్ కొంచెం వేసి నెయ్యిలో నీళ్ళు వేసి ఉడకబెడుతుంటే తినేవాడు కాదనమాట. అలానే పాపకు కూడా సేమ్ పాలు వేసే ఉడకబెడుతున్నా. ఎలా తింటున్నారు ఏంటి వీడియోలో చూసండి. నిజంగా చాలా ఇష్టంగా తింటారనమాట. అలానే పచ్చెనపప్పు తెచ్చారు కానీ కొంచెమే వేసాను అనమాట. పచ్చెనపప్పు కడుపు అది ఉబ్బరిస్తుందేమో అంటూ ఉంటారనమాట. అలానే వే శనగగుళ్ళు కూడా తెచ్చారనమాట. అవి ఏం చేశానంటే కొంచెమే వేసాను, ఎందుకంటే అవి కొంచెం కడుపు ఉబ్బరించినట్టు ఉంటుంది, పిల్లలకి ఎక్కువ మాత్రం వేయలేదనమాట. అలానే బాదం పప్పు, పిస్తా లాస్ట్లో మాత్రం ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఫస్ట్లో ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసాను. పిల్లలకి రొంప దగ్గు అటువంటిది కొంచెం రాకుండా ఉంటుందన్నమాట, బాగుంటుంది. అలానే చూసేయండి లాస్ట్ వరకు ఈ వీడియో, ఓకేనా? నేనైతే వేసినవి అన్నీ చెప్పేసా. మీకు కావాలంటే ఇంకా అటుకుళ్ళు వేసుకోవచ్చు, సగ్గుబియ్యం వేసుకోవచ్చు, కానీ నేనైతే నేను ఇప్పుడు చూపించినన్నే వేసాను అనమాట. మీకు కావాలితే ఇంకా వేసుకోండి. అలానే చూసారుగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా పొడి చేసుకోవాలన్నమాట. పొడి చేసుకొని డబ్బాలో వేసుకొని జల్లించుకొని చక్కగా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. కానీ నేను జల్లించలేదు, బాగా పొడి చేసేసుకొని అలా వదిలేసాను.
ఒక నెల రెండు నెలల దాకా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. కానీ ఫస్ట్ టైం పెట్టేవాళ్ళైతే ఇంత చేసుకోకుండా కొంచెం చేసుకొని తి తింటున్నారని తెలిసిన తర్వాత మళ్ళీ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్క ఒక్క చెంచాడు వేసి ఉడకపెడితే మాత్రం పాల్లో వేసి ఉడకబెడుతున్నాను అనమాట నేను. వేడి నీళ్ళలో నీళ్ళు కూడా పోసుకొని ఉడకబెట్టుకోవచ్చు, కానీ పిల్లలు అయితే మాత్రం పాలు వేసి ఉడకపెడితే చక్కగా టేస్టీగా ఉంటుంది కాబట్టి తింటారనమాట చక్కగా. అలానే కొంచెం సాల్ట్ వేసి తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం నెయ్యి కూడా వేసుకొని పిల్లలు తినిపిస్తే చాలా చక్కగా తినేస్తారనమాట. అలానే అమ్మ అమ్మ ఉగ్గు వీడియో ఎలా ఉందో నచ్చితే ప్లీజ్ ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. బాబుకి ఎలాగైతే పెట్టానో సేమ్ అలానే పాపకు కూడా పెడుతున్నాను అనమాట. ఇప్పుడైతే మాత్రం చాలా పాలు ఎక్కువైనట్టుగా కనిపిస్తుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత మాత్రం గట్టిగా అవుతుందన్నమాట. కొంచెం పిల్లలకి ఎలాంటి సైడ్ ఇన్ఫెక్షన్ ఉండదు.